Hello friends, నమస్తే. ఏంటంటే ఇవాళ టాపిక్, ఇవాళ మనం యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, దానికి సబ్స్క్రైబర్స్ ఎలాగ పెరుగుతారు అని ఒక డౌట్ వస్తుంది అందరికీ. మనం వీడియోలు చేయడం వల్లనే సబ్స్క్రైబర్ పెరగాలి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే, ఫస్ట్లో మేము చేసి నేను చేసిన తప్పులు చెప్తున్నానండి. గతంలో నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉండేవారు, ఎంత రెండు వందలు ఎంత మంది ఉండేవారు. అలాగని చెప్పేసి చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి వీడియోలు వెళ్ళట్లేదు, ఏమీ అవ్వట్లేదు అని చెప్పేసి మేము నేను షూటింగ్కి వెళ్తూ ఉంటాను కదా, ఫోటోగ్రఫీ షూటింగ్లకి. అక్కడ క్లౌడ్స్ చాలామంది వస్తారు, మ్యారేజెస్కి చాలామంది వస్తారు. నేనేం చేసేవానంటే ఫ్రెండ్స్ అందరినీ కేకేసి, వాళ్ళని వీళ్ళని కేకేసి, ఒరే నీ సెల్ ఒకసారి ఇవ్వరా అని చెప్పేసి నా ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసేవాడిని. అలాగే చాలా చాలా వరకు నేను నేను ఏం చేశానంటే ఒక వెయ్యి రెండు వేలు సబ్స్క్రైబ్ చేసి ఉంటాను ఫంక్షన్లో. మా రిలేషన్ ఫంక్షన్ అని చెప్పేసి, మ్యారేజ్ని షూట్లు షూట్లకి వెళ్తూ ఉంటాను అక్కడికి అని చెప్పేసి, ఎవరైనా ఫ్రెండ్స్ స్టూడియోకి ఎవరు వచ్చినా సరే వాళ్ళది చూడడం, Gemini short films subscribe అంతే. అది కరెక్ట్ కాదు అసలు. అవి నేను రెండు వేలు చేయించాను కదా, రెండు వేలు జీరో, దానికి వాల్యూ లేదు. ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్ వాల్యూ రావాలంటే మనం వీడియో చూడాలి. మనం వీడియో చూసి దాన్ని సబ్స్క్రైబ్ కొడితేనే దాని వాల్యూ. ఎవరైనా సరే మన వీడియో చూసి మొత్తం అంతా చూసి, చూసినా సగం చూసినా సరే సబ్స్క్రైబ్, లైక్, ఓకే. ఆడు మళ్ళా నెక్స్ట్ అతనే మళ్ళా నెక్స్ట్ ట్రిప్ కూడా మనం చూస్తాడు కంపల్సరీగా మన వీడియోని. ఇప్పుడు మనం ఎవరిదో సబ్స్క్రైబ్ చేసింది ఆడికి నోటిఫికేషన్ వెళ్ళినా చూడటం, అది మాత్రం దాని వాల్యూ జీరో. ఆ నేను చేసిన రెండు వేలు సబ్స్క్రైబర్స్ దాని వాల్యూ జీరో. అది ఆ రోజు నేను చేసిన తప్పు. <laughs> ఇప్పుడు నేను అందరికీ చెప్పేది ఏంటంటే, మన ఫ్రెండ్స్ సెల్ ఫోన్ తీసుకుని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, ఒరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయ, వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి సబ్స్క్రైబ్ చేయండి. ఎవ్వరు ఆ పని మాత్రం ఎవ్వరు చేయకండి, ఈ తప్పు మాత్రం ఎవరు చేయకండి దయచేసి, ఓకేనా? దయచేసి మీరు రన్ చేసుకుంటే ఆటోమేటిక్గా వాటికవే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. వ్యూవర్స్ వ్యూవర్స్ పెరిగే కొద్దీ మీకు సబ్స్క్రైబర్ పెరుగుతూనే ఉంటారు, దాంట్లో ఏ ఢోకా లేదు. కంపల్సరీగా మీ వ్యూవర్స్ పెరుగుతారు, ఓకేనా? ఈ తప్పు మాత్రం అస్సలు చేయకండి. సబ్ వేరే సెల్ చూసుకుని సబ్స్క్రైబ్ చేయడం కరెక్ట్ కాదు. అది వీడియో పూర్తిగా చూడాలి, అప్పుడు సబ్స్క్రైబ్ చేయాలి. అదే కౌంట్ అవుతుంది మనకి మనకి ఛానల్కి. అది కౌంట్ అవుతేనే మనకి వీడియోలు రన్ అవుతాయి అన్నమాట. ఈ తప్పు మాత్రం ఎవరో సెల్ తీసుకుని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం చేయకండి, ఓకేనా? Thank you friends, okay, bye.